నమస్తే అండి. మనందరి దగ్గర కూడా స్మార్ట్ ఫోన్స్ అయితే ఉన్నాయన్నమాట. అయితే ఏంటంటే ఈ స్మార్ట్ ఫోన్స్కి ఛార్జింగ్ పెట్టే క్రమంలో ఈ మధ్య కాలంలో ఒక సంఘటన జరిగింది. ఒక ఫోన్ అయితే పేలిపోయింది అనమాట. ఎందుకు పేలిందా అంటే 100% కంటే ఎక్కువ ఛార్జింగ్ పెట్టడం కారణంగా హీట్ ఎక్కువైపోయి ఆ మొబైల్ పేలిపోవడం అయితే జరిగింది. అందుకని చెప్పేసి ఒక సేఫ్ పర్పస్ కోసం అని చెప్పేసి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఎంతవరకు పెట్టాలి, ఎంతవరకు పెట్టకూడదు, ఎంతకంటే తక్కువ పెడితే ఆ రేడియేషన్ లెవెల్స్ అనేవి మనకు కొడతా ఉంటే దాని ద్వారా ఎలాంటి రోగాలు వస్తాయి కూడా చెప్తాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే 100% ఛార్జింగ్ పెట్టొచ్చు అంటే పెట్టకూడదు. ఇది నేను చెప్తున్న మాట కాదు, మీరు మొబైల్ తయారు చేసినటువంటి కంపెనీ చెప్పే మాట. 100% మీరు మొబైల్ ఛార్జింగ్ పెడితే కనుక ఆటోమేటిక్గా ఆ మొబైల్ అనేది చాలా త్వరగా పాడైపోవడానికి అయితే అవకాశాలు ఉంటాయి. ఎంతవరకు పెట్టుకోవాలి? 80% వరకు మాత్రమే. 80 నుంచి 85% వరకు ఉండొచ్చు, బట్ 85% నుంచి పెంచొద్దు. ఎందుకంటే మొబైల్ ఛార్జింగ్ ఎక్కే క్రమంలో కూడా ఒకవేళ స్పీడ్ ఛార్జర్ వాడుకున్నప్పుడు ఏమవుతుందంటే 50% వరకు చాలా ఫాస్ట్ ఎక్కేస్తుంది అన్నమాట. కానీ ఆ మిగిలింది ఎక్కడానికి మాత్రం హాఫ్ 1 అవర్ దాకా కూడా తీసుకుంటుంది. ఎందుకు అలాగా? ఎందుకంటే బ్యాటరీ 80% తర్వాత దగ్గర నుంచి హీట్ అనేది విపరీతంగా జనరేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి 80% ఎబో మనం ఛార్జింగ్ పెట్టకూడదు. ఎంతలో ఉన్నప్పుడు ఛార్జింగ్ పెట్టడం స్టార్ట్ చేయాలి? 20% తర్వాత నుండి. 20% కంటే ఛార్జింగ్ అనేది కిందకి దిగనివ్వకూడదు. ఎందుకు చెప్పండి? 20% కంటే ఛార్జింగ్ కింద ఉన్నప్పుడు రేడియేషన్ లెవెల్ అనేది మొబైల్లో విపరీతంగా పెరిగిపోతాయి అనమాట. అది పెరిగిపోతే కనుక మన మీద అనేక అనారోగ్య సమస్యలు కారణమవుతాయి. ముఖ్యంగా మీకు ఒక రకమైన హెడేక్ వస్తుంది. రేడియేషన్ లెవెల్ పెరిగిందంటే కనుక ఆ హెడేక్ ఒక రకంగా ఉంటుంది అనమాట. అది భరించలేని విధంగా ఉంటుంది. ఆ 20% బిలో ఉన్నప్పుడు ఫోన్ వస్తే కనుక అది తీవ్ర పరిణామాన్ని అయితే చూపిస్తుంది అనమాట. కాబట్టి 20 బిలో ఎట్టి పరిస్థితుల్లో మనం ఉంచకూడదు. అలాగే 80%, 85% ఎబో అయితే ఛార్జ్ చేయకూడదు. ఈ రెండింటి మధ్య ఉంచగలిగితే ఇబ్బంది అయితే ఉండదన్నమాట. అదేవిధంగా 80% నుంచి 85% వరకు బ్యాటరీ ఛార్జ్ చేస్తే మొబైల్ ఫోన్ లైఫ్ కూడా పెరుగుతుంది, ఆ బ్యాటరీ లైఫ్ కూడా పెరుగుతుంది. ఆ విషయాన్ని కూడా గమనించాలి. చాలా మంది ఓవర్ నైట్ ఛార్జ్ చేస్తూ ఉంటారు. అది ఎప్పుడు కూడా చేయొద్దు. ఎప్పుడు కావాలంటే అప్పుడు టక్ని పెట్టుకోవచ్చు, తీయొచ్చు అవసరం అయితే. అంతేగాని ఓవర్ నైట్ ఛార్జ్ చేసి ఇల్లు పేలిపోయే విధంగా చేయొద్దు. అలాంటివి చేసే ఒకళ్ళు ప్రాణాలు పోగొట్టుకుంటారు.